Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈ రోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఆ టైటిల్ చూసినట్లయితే అనిత వర్సెస్ పవన్ కళ్యాణ్, అసలు వీళ్ళ మధ్య ఏం జరుగుతోంది అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఎందుకంటే ఈరోజు కూటమి ప్రభుత్వం నుంచి చీమ చిటుక్కుమన్నా అది వైఎస్ఆర్సీపీ దాన్ని తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తుంది. చిన్న గట్టిగా ఎవరైనా పవన్ కళ్యాణ్ గట్టిగా తుమ్మినా దాన్ని తమకు ఒక ఆయుధంగా చంద్రబాబు నాయుడు సర్కారుని టార్గెట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి అంటే టీం ఉపయోగించుకుంటా ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఇంకా మోర్ అండ్ మోర్ అలర్ట్గా ప్రభుత్వం పనిచేయాల్సిన అవసరం కానీ, ప్రభుత్వం మధ్య వచ్చే ఇష్యూని సార్ట్అవుట్ చేసుకునే అవసరం కానీ ఉంటుంది. కానీ ఈరోజు చూసినట్లయితే పదే పదే home minister Anitha versus deputy C M Pawan Kalyan అన్న పరిణామాలు కొన్ని తెర మీదకి వస్తూ ఉన్నాయి. ఆ తెర మీదకి వస్తున్న తీరు తీరుతో అటు అనిత సాఫ్ట్ టార్గెట్ అవుతా ఉన్నారు, ఇటు టీడీపీ వర్సెస్ జనసేన అని కొన్ని ఈక్వేషన్స్ తెర మీదకి వస్తున్నాయంటూ కూడా వైఎస్ఆర్సీపీ దాన్ని ఒక గోబెల్స్ ప్రచారం చేసే ప్రయత్నం చేస్తుంది. అసలు నిజంగా నిజంగా వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది? ఎందుకంటే డిప్యూటీ సీఎం అయినప్పటికీ ఆయన పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్గా కూడా ఉన్నారు. ఇండిపెండెంట్ బాడీ ఏం కాదు, అది కూడా ప్రభుత్వంలో భాగమే, చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో భాగమే అది కూడా. కానీ పవన్ కళ్యాణ్ విషయానికి వచ్చేటప్పటికి ఆయన సంథింగ్ డిఫరెంట్, అది మనకు తెలిసిందే. ఏ స్థాయిలో ఆయన ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డిని ఆధాపాతాళానికి తొక్కేస్తానంటూ మాట్లాడేవాళ్ళు. అంతేకాదు, తనకు అవకాశం వచ్చినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా అటు టీడీపీని అటు బీజేపీని ఏకం చేయడానికి కూడా ఆయన ట్రై చేశారు. టీడీపీతో పొత్తుల కోసం ఆయనే ఇనిషియేట్ చేశారు. చంద్రబాబు నాయుడు కూడా దాన్ని ఆనర్ చేయడం జరిగింది. ఆ తర్వాత బీజేపీ కూడా వాళ్ళకు వచ్చి జతకలిసింది. ఆ రెండు పార్టీల కోసం తాను కూడా ఆ పొత్తుల కోసం, అంటే కేవలం జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి అనే కారణంతో ఆ రోజు పవన్ కళ్యాణ్ తాను స్వయంగా ఇనిషియేట్ చేశారు కాబట్టి ఆ పొత్తులను ఆ రోజు కొన్ని సీట్ల విషయంలో ఆయన త్యాగం చేశారు. ఆయన త్యాగం చేస్తే చాలా మంది కాపు సామాజిక వర్గం నేతలు ఆయన టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. కమ్మోళ్ళ దగ్గర కాపులను తీసుకెళ్లి తాకట్టు పెడతావా అని చెప్పేసి ఎంతమంది తనను తిడుతున్నా, ఎంతమంది టార్గెట్ చేసినా పవన్ కళ్యాణ్ చాలా సంయమనంతో నాకు ఎన్ని సీట్లు తీసుకున్నాను అనేది ఇంపార్టెంట్ కాదు, ఎన్ని సీట్లు గెలిచామనేది ఇంపార్టెంట్ అని చెప్పారు. అంతేకాదు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ పెడుతూ ఆయన ప్రచారం చేశారు. ట్వంటీ వన్ సీట్లు తీసుకుంటే అవుట్ ఆఫ్ ట్వంటీ వన్ కొట్టారు ఆయన. సో దానిలో భాగంగానే ఆయన కింగ్ మేకర్ అయ్యారు మొన్న కూటమి ప్రభుత్వం ఏర్పాటులో. సో డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అయితే కొన్ని ఇష్యూస్ అటు హోమ్ అయితే ల్యాండ్ ఆర్డర్ ఇష్యూస్ అన్నీ కూడా ఎస్పెషల్లీ ప్రభుత్వం పరంగా ప్రభుత్వం వైపు నుంచి వచ్చే అన్ని ఇష్యూస్ కూడా హోమ్ మినిస్ట్రీ కిందకే వస్తుంటాయి. అందుకే ఎక్కడ చీమ చిటుక్కుమన్నా వైఎస్ఆర్సీపీ దాన్ని చాలా ఆత్రంగా అందుకునే ప్రయత్నం చేస్తుంది కాబట్టి ఇట్లాంటి ఇష్యూల్లో ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. సో అందుకనే పవన్ కళ్యాణ్ తన నోటీస్లోకి వచ్చిన ఇష్యూస్ని ఆయన ప్రభుత్వం దృష్టిలో పెట్టే క్రమంలో ఆల్మోస్ట్ ఈరోజు హోమ్ మినిస్టర్గా అనిత ఉన్నారు కాబట్టి ఈరోజు ఆవిడ వర్సెస్ పవన్ కళ్యాణ్ అన్న ప్రచారం జరుగుతూ ఉంది. ఇక్కడ ఆ ప్రచారం జరగడానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. లేటెస్ట్గా మనం చూసినట్లయితే భీమవరానికి సంబంధించి అక్కడ ఏదైతే పేకాట గృహాలు ఏదైతే జోదాలు ఎక్కువగా జరుగుతున్నాయి, కొన్ని క్యాంపులు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు, క్యాసినో సెంటర్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు అని చెప్పేసి స్థానిక నేతలు కొంతమంది ఇటీవలే పవన్ కళ్యాణ్కి ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ దీని మీద చాలా సీరియస్గా ఫోకస్ పెట్టే ప్రయత్నం చేశారు. స్థానిక ఎమ్మెల్యే ఒపీనియన్ తీసుకోవడంతో పాటు అసలు అక్కడ ఏం జరుగుతుంది అని చెప్పేసి ఆయన డీజీపీని కూడా అయితే కనుక్కోమని చెప్పారు, ఆదేశించారు కూడా. అయితే కొంతమంది bhimavaram dsp ఎవరైతే ఉన్నారో jayasurya, ఆయన మీద అక్కడ స్థానిక నేతలంతా కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. మా మాట ఆయన వినిపించుకోవట్లేదు, ఆయనే దగ్గరుండి మరి ఈ ప్యాకెట్ క్లబ్బుల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాడు అని చెప్పేసి కొంతమంది పూర్తి ఆధారాలతో పవన్ కళ్యాణ్కి కంప్లైంట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. పవన్ కళ్యాణ్ ఆ కంప్లైంట్ను డీజీపీకి పంపించారు. పూర్తిగా అసలు అక్కడ ఏం జరుగుతోంది, రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఈ ప్యాకెట్ క్లబ్లు ఎన్ని ఉన్నాయి, ఈ గృహాలు నిజంగా మెయింటైన్ అవుతున్నాయా లేదా, అయితే ఎవరి చేతుల్లో ఉన్నాయి, అసలు దీని వెనకుండి నడిపిస్తోంది ఎవరు, దీంట్లో కొన్ని చోట్ల పోలీసుల పాత్ర ఎంత, ఈ అంశాలన్నిటికీ సంబంధించి ఆయన ఒక రిపోర్ట్ ఇవ్వమని అడిగారు డీజీపీని. సో రిపోర్ట్ ఇవ్వమని అడిగిన తర్వాత సో ఆ రిపోర్ట్ కూడా డీజీపీ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ క్రమంలోనే అటు ఆయన చాలా సీరియస్. యాక్చువల్గా నిజానికి ఇక్కడ అది కాంట్రవర్సీ అవ్వడానికి కారణం ఏంటి అంటే హోమ్ మినిస్టర్గా అనిత ఉన్నారు. అయితే ఈ అనిత కిందే లా అండ్ ఆర్డర్ ఉంటుంది. ఈ పేకాట గృహాల దగ్గర నుంచి ఏదున్నా అనిత వాటి మీద రివ్యూ చేయాల్సింది కానీ ఆ సమస్యల్ని సాల్వ్ చేయాల్సిన నెక్స్ట్ కానీ అనిత మీదే ఉంటుంది, ఆ బాధ్యత ఉంటుంది. కానీ ఈరోజు పవన్ కళ్యాణే స్వయంగా స్పందించిన దాకా అనిత దృష్టిలో ఈ పేకాట గృహాల సంగతి ఎందుకు లేదు అనేది ఈరోజు వైఎస్ఆర్సీపీ సంధిస్తున్న ప్రశ్న. ఎప్పుడైతే డీజీపీ పవన్ డీజీపీని పవన్ కళ్యాణ్ ఒక రిపోర్ట్ కోరారో డీజీపీ కూడా పూర్తి స్థాయిలో ఆయనకి రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాదు ఒక స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకునే విధంగా పూర్తి స్థాయిలో ఆయన ఫోకస్ కూడా పెట్టారన్నది ఒక సమాచారం అనుకున్నది. అయితే ఇది బయటికి ఎప్పుడైతే ఇష్యూ బయటికి ఫ్లేర్ అయింది, బయటకు వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ హోమ్ మినిస్టర్ని మందలించే ప్రయత్నం చేశారు. డైరెక్ట్ డీజీపీకే ఆ రిపోర్ట్ తయారు చేయమని చెప్పడం ద్వారా పవన్ కళ్యాణ్ హోమ్ మినిస్ట్రీలో వేలుపెట్టే ప్రయత్నం చేశారు అని అంటా ఉన్నారు ఇక్కడ అందరూ కూడా. ఎందుకంటే అనిత కింద హోమ్ మినిస్ట్రీ ఉంది, డీజీపీ కానీ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కానీ అన్నీ ఆవిడ కిందే ఉంటాయి. ఇలాంటి ఇలాంటి కంప్లైంట్స్ ఏమైనా ఉంటే పవన్ కళ్యాణ్ ముందుగా అనితకి చెప్పు ఉండాల్సింది, అనిత డీజీపీకి ఆమె గైడ్ చేసేది అని చెప్పేసి ఒక చర్చ. బట్ పవన్ కళ్యాణ్ ఈ ఇష్యూలో కొంత లిబర్టీ తీసుకునే ప్రయత్నం చేశారు. దాంట్లో ఎవరు తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తన ఓట్ బ్యాంక్ కూడా ఉభయ గోదావరి జిల్లాలో తన ఓట్ బ్యాంక్ కూడా సాలిడ్గానే ఉంది. తనకు వచ్చిన కంప్లైంట్ కూడా అంత సీరియస్గా వచ్చిన కంప్లైంట్తో ఆయన డీజీపీకి ఫోన్ చేసి అక్కడ ఏం జరుగుతుందో పూర్తి స్థాయిలో కనుక్కొని నాకు రిపోర్ట్ ఇవ్వండి అంటూ కూడా ఆయన ఆదేశించడం జరిగింది. ఈరోజు అన్ని వేళ్లు కూడా అక్కడ స్థానిక dsp jayasurya వైపే చూపిస్తున్న పరిస్థితి. ఎందుకంటే స్థానికంగా ఉన్న కొందరు టీడీపీ నేతలతో పాటు జనసేన నేతలు కూడా ఆయన మీదే పవన్ కళ్యాణ్కి ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. అయితే దీంట్లో దీన్ని ఒక విధంగా అనిత వర్సెస్ పవన్ కళ్యాణ్ అన్న విధంగా వైఎస్ఆర్సీపీ పోర్ట్రేట్ చేసింది. కానీ దీన్ని పూర్తి స్థాయిలో మనం చూస్తే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నాడు కాబట్టి డీజీపీకి ఫోన్ చేసి అక్కడ ఏం జరుగుతుందో కనుక్కోండి అంటే దాంట్లో పెద్ద మిస్టేకో దాంట్లో ఒక పెద్ద తప్పో మనం ఇక్కడ కూడా భూతద్దం వేసి వెతకాల్సిన అవసరం అయితే లేదు. ఆల్రెడీ అనిత దీని మీద స్పందించారు కూడా. సో మా మధ్య ఏమీ లేదు, మీరు ఎందుకు వైసీపీ తరఫున చిచ్చు పెట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, పవన్ కళ్యాణ్ ఇలా జరుగుతుందని పవన్ కళ్యాణ్ నోటీస్లో ఉన్నప్పుడు ఆయన మాట్లాడితే తప్పేంటి, ఆయన డీజీపీ దగ్గర రిపోర్ట్ తీసుకుంటే తప్పేంటి అని ఆవిడ చాలా హుందాగా మాట్లాడారు. దాన్ని ఖండించారు కూడా. తనకి పవన్ కళ్యాణ్కి పడతలేదు అంటూ జరుగుతున్న ప్రచారాన్ని కూడా ఆవిడ ఖండించడం జరిగింది. అయితే ఇక్కడ ఈ ఇష్యూ అంత సీరియస్ వైబ్స్ తీసుకురావడానికి కారణం ఏంటి అంటే గతంలో కూడా కొన్ని పరిణామాలు జరిగాయి. గతంలో లా అండ్ ఆర్డర్ ఇష్యూస్కి సంబంధించి అదేవిధంగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కానీ వైఎస్ఆర్సీపీ నేతలు కానీ పదే పదే తమను టార్గెట్ చేసిన విధానం మీద వీట రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న జరుగుతున్న కొన్ని లా అండ్ ఆర్డర్ మైనస్ అవుతున్న ఇష్యూస్ మీద పవన్ కళ్యాణ్ స్పందించారు. సభలో మాట్లాడుతూ ఆయన లోకల్గా, అప్పుడు కూడా ఉభయ గోదావరి జిల్లాల సభలోనే మాట్లాడుతూ హోమ్ మినిస్ట్రీ గురించి మాట్లాడారు. లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ సరిగా లేవు, వైఎస్ఆర్సీపీ నేతల్ని కంట్రోల్ చేసే ప్రయత్నం జరగట్లేదు, ఇలా ఈ హోం మంత్రిత్వ శాఖ పనితీరు ఇంతకన్నా బాగుండాల్సింది, అదేదో నేను తీసుకుని ఉన్నా బాగుండేది అని చెప్పి ఆ రోజు ఆయన మాట్లాడడం జరిగింది. సో అప్పుడు నిజంగానే టీడీపీ కూడా ఉలిక్కిపడింది. అనిత లాంటి వాళ్ళు స్వయంగా పవన్ కళ్యాణ్ని కలవడం జరిగింది. ఇది చాలా వైరల్ చేసింది వైఎస్ఆర్సీపీ. అంటే హోమ్ మినిస్టర్ని వార్న్ చేసే ప్రయత్నం చేశారు పవన్ కళ్యాణ్. ఆమెని ఏదైతే పూర్తి స్థాయిలో ఆమె గ్రిల్ చేశారు ఈ డైలాగుల ద్వారా, అంటే ఆమె పనితీరు బాగాలేదు, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కూడా బాగలేదని స్వయంగా డిప్యూటీ సీఎంఏ చెప్తా ఉన్నారు అని చెప్పి వైఎస్ఆర్సీపీ దీన్ని హైలైట్ చేసే ప్రయత్నం అయితే చేసింది. చేసిన తర్వాత ఈ ఇష్యూ అటు తిరిగి ఇటు తిరిగి అది ప్రభుత్వానికి కూడా బూమరాంగ్ అవుతున్న పరిస్థితుల్లో స్వయంగా అనితే పవన్ కళ్యాణ్ని కలవడం జరిగింది. ఆమె వెళ్ళి పవన్ కళ్యాణ్తో మాట్లాడారు, అన్నీ డిస్కస్ చేశారు. ఒక అన్నలాగా నాకు సలహాలు ఇవ్వండి అంటూ కూడా ఆమె ఈ ఇష్యూలో ఇంటెన్స్ తగ్గించే ప్రయత్నం చేశారు. సో ఆ తర్వాత ఇష్యూలో కోడిగుడ్డు మీద ఈకలు పీయడానికి వైఎస్ఆర్సీపీ ఏమీ లేకుండా పోయింది. అయితే అది మర్చిపో, కానీ అప్పుడు పవన్ కళ్యాణ్ ఒక డైలాగ్ వేసున్నారు, నేనే హోమ్ మినిస్టర్ అయ్యి ఉంటే బాగుండేది అనేసి. సో అంటే ఈరోజు ఈ రోజు ఇష్యూని దానికి కంపేర్ చేస్తూ వైఎస్ఆర్సీపీ చేస్తున్న ప్రచారం ఏంటి అంటే, పవన్ కళ్యాణ్ పేరుకే డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఆయనకి బట్ పవర్స్ విషయంలో ఆయన అంత ఇంటెన్స్గా లేరు, అదే హోమ్ మినిస్ట్రీ అయి ఉంటే చాలా డెప్త్ ఉండేది ఆ పోస్ట్లో అని కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఉన్నారు అని చెప్పి కూడా చెప్తూ ఈరోజు వైఎస్ఆర్సీపీ ఆయన మనసులో ఉందేదో వీళ్ళు విన్నట్టుగా మాట్లాడుతూ ఉంది. పవన్ కళ్యాణ్ మాట ముందు నేను కానిస్టేబుల్ కొడుకును అనేవాళ్ళు, అందుకే ఆయన సినిమాల్లో కూడా చాలా సినిమాల్లో ఆయన పోలీస్ వేషంలో కూడా నటించే సందర్భాలు ఉన్నాయి. అందుకే ఆయన హోమ్ మినిస్ట్రీ అంటే హోంశాఖ అంటే ఆయనకి చాలా ఇష్టం, అదే తీసుకోవాల్సింది అన్న విధంగా పవన్ కళ్యాణ్ ఫోకస్ పెడతా ఉన్నారు. అందుకే అనితని టార్ పదే పదే ఆయన టార్గెట్ చేస్తున్నారని చెప్పేసి వైఎస్ఆర్సీపీ ఒక విష ప్రచారాన్ని అయితే తెర మీదకి తీసుకొచ్చింది. కానీ దీన్ని ఎక్కడికక్కడ అనిత లాంటి వాళ్ళైతే దీన్ని ఖండించే ప్రయత్నం చేశారు. అటు పవన్ కళ్యాణ్ నాకు ఒక సలహా ఇస్తే ఒక అన్నలాగా దాంట్లో తప్పేం లేదు, డీజీపీని రిపోర్ట్ అడిగినంత మాత్రాన దాంట్లో పెద్దగా నా మీద ఏదైతే వేటేసే సందర్భం అయితే లేదని కూడా ఆవిడ వివరణ ఇస్తూ ఉన్నారు. అంతేకాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ పేకాట క్లబ్లకు సంబంధించి పూర్తి స్థాయిలో ఒక స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడానికి కూడా అవసరమైతే పవన్ కళ్యాణ్ సలహాలు తీసుకుంటానని కూడా ఆవిడ చెప్తా ఉన్నారు. స్వయంగా హోమ్ మినిస్ట్రీ వచ్చి ఇట్లా ఖండిస్తూ ఉన్నప్పటికీ ఈరోజు పవన్ కళ్యాణ్ వర్సెస్ అనిత అన్నట్టుగా, అంతే ఇన్ఎఫిషియన్సీని పవన్ కళ్యాణ్ బయట పెట్టినట్టుగా ఈరోజు వైఎస్ఆర్సీపీ అయితే ఫోకస్ చేస్తూ ఉంది. మొత్తానికైతే అంత దూరం వెళ్లకుండా పవన్ కళ్యాణ్ ఎక్కడో భీమవరంలో జరుగుతుందో వచ్చి ఆయన కంప్లైంట్ ఇచ్చి ఆయన నోటీస్ చేసి డిఎస్పీ స్థాయి వ్యక్తి జయసూర్య లాంటి ఒక వ్యక్తి ఈరోజు దగ్గరుండి తానే పేకాట క్లబ్బులు నడిపిస్తూ ఉంటే, ఇంత జరుగుతూ ఉంటే మరి భీమవరం కేంద్రంగా పవన్ కళ్యాణ్ దగ్గరికి ఆ బాధితులు వచ్చిన దాకా అనిత లాంటి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది అయితే నిజంగా వస్తున్న ప్రశ్నే. ఎందుకు పేకాట క్లబ్బుల విషయంలో అంత లిబరల్గా వ్యవహరించాల్సిన అవసరం ఏంటి ప్రభుత్వం అనేది ఒక ప్రశ్న.
టీడీపీ నేతలే, స్థానిక జనసేన నేతలే చాలా చోట్ల పేకాట క్లబ్బులు నిర్వహించుకుంటా ఉన్నారనేది అయితే ఇంకో పెద్ద సాలిడ్ విమర్శ. సో దీనిలో అసలు అవకతవకలు ఏంటి, దీనిలో ఏం జరుగుతుంది బ్యాక్ ఎండ్ అనేది కూడా, ఈ క్యాసినో వెనుక ఏం జరుగుతుంది అనేది కూడా బయటికి తీయాల్సిన అవసరం అయితే ప్రభుత్వం మీద ఉంది. అంతకంటే ఎక్కువ బాధ్యత హోమ్ మినిస్ట్రీ మీదే ఉంది, అనిత మీదే ఉంది. అందుకే ఈరోజు ఆ స్థాయిలో ఈ అంశం వైసీపీ వైరల్ చేస్తున్న పరిస్థితి. మరి అంత దూరం ఇష్యూ రాకుండా బిలో the బాక్సే ఈ ఈరోజు పవన్ కళ్యాణ్ కానీ అనిత లాంటి వాళ్ళు కానీ సాల్వ్ చేసుకుంటే అది ప్రభుత్వానికి కూడా మంచిది. ఎందుకంటే వీళ్ళు ఇలా బయటపడి ఈ ఇష్యూని ఫ్లేర్ చేయడానికి వైసీపీ సిద్ధంగా ఉంది. అలాంటప్పుడు విత్ ఇన్ the బాక్సే ఇట్లాంటి ఇష్యూల్ని అంత దూరం రాకుండానే అనిత లాంటి వాళ్ళు ఇలాంటి వాటి మీద ఫోకస్ పెడితే ఇంత సీన్ కాకుండా ఉండుండేది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty four Telugu.